BOUI వాళ్ళు యేసుక్రీస్తును కుమారునిగా చూస్తారు, ఆయన్ని దేవునిగా వాళ్ళు చూడరనేది నాకు తెలిసిన వార్త. దానికి మీ సమాధానం?
బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ బైబిల్ ఏం చెప్పిందంటే దేవుని కుమారుడు అని చెప్పింది. ఆయనలో దైవత్వం ఉందని కూడా బైబిల్ చెప్పింది.
ఓకే.
యూనివర్సిటీ వాళ్ళు కూడా దేవుని కుమారుడు, ఆయనలో దైవత్వం ఉందనే చెప్తారు.
ఓకే.
యేసుక్రీస్తు తర్వాత అంత గొప్పగా ప్రేమించేది యేసుక్రీస్తు వారినే.
ఓకే.
యేసుక్రీస్తుని తక్కువ చేసే పరిస్థితి బైబిల్ ఓపెన్ యూనివర్సిటీకి ఏమాత్రం లేదు. ఎవరు కూడా తక్కువ చేయరు.
ఓకే.
దేవుడు తర్వాత స్థానం ఇచ్చేది యేసుక్రీస్తుకే.
యేసుక్రీస్తు. సరే, మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కరా వేరు వేరా?
ఒకసారి మనం మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనం ఒక్కసారి మనం ఆలోచించాం.
చెప్పండి.
యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చాను. ఏమండి, యేసుక్రీస్తు బాప్తిసం పొందిన వెంటనే నీళ్ళ నుండి ఒడ్డుకు వచ్చాను.
ఓకే.
ఇదిగో ఆకాశం తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదకు వచ్చుట చూచెను.
ఓకే.
యేసుక్రీస్తు వారు ఒడ్డుకు వచ్చారు, ఆయన మీదికి దేవుని ఆత్మ రావడం జరిగింది.
వచ్చింది,
ఎవరు చూసినారు ఈ విషయాన్ని? యేసుక్రీస్తు ఒడ్డుకు రావడం, ఆయన మీదకి దేవుని ఆత్మ రావడం ఎవరు చూశారు? యోహాను గారు చూస్తూ ఉన్నారు.
ఓకే.
ఆకాశం కూడా తెరవబడింది. మరియు ఇదిగో ఈయననే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చాను.
ఓకే.
యేసుక్రీస్తు వారు నీళ్ళ నుండి ఒడ్డుకు రావడం, ఒడ్డుకు వచ్చిన తర్వాత ఆయన మీదకి దేవుని ఆత్మ రావడం, ఆకాశం తెరవబడి అక్కడి నుంచి ఒక పిలుపు రావడం, ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుతున్నానటువంటి ఒక శబ్దం రావడం.
ఓకే.
ఏమంటే ఇక్కడ భూమి మీద యేసుక్రీస్తు వారు ఉన్నాడు. యేసుక్రీస్తు వారికి మీదికి దేవుని ఆత్మ వచ్చింది పావురం వల్లే. పరలోకం నుంచి ఒక శబ్దం కూడా మనకు వినపడింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను.
వచ్చింది.
ఇక్కడ ముగ్గురు ఉన్నారా లేదా?
ఉన్నారు.
ముగ్గురిని మనం చూడొచ్చు.
అవును.
ఒకవేళ యేసుక్రీస్తే తండ్రి అయితే పరలోకం నుంచి శబ్దం ఎలా వస్తుంది?
అవునవును.
ఆకాశం నుండి మనకు శబ్దం ఎలా వస్తుంది?
అవును, కరెక్ట్.
సో కాబట్టి ఇక్కడ ముగ్గురిని మనం స్పష్టంగా చూడవచ్చు.
ముగ్గురు వేరు వేరు కనిపిస్తున్నారు.
వేరు వేరు. యేసుక్రీస్తు వారు శరీరంతో ఉన్నాడు, దేవుని ఆత్మ పావురం వలె ఆయన మీదకి వచ్చింది, ఆకాశం నుండి ఒక శబ్దం కూడా మనకు వినపడింది.
ఓకే.
ఒకవేళ అక్కడ లేకపోతే, దేవుడు అనేవాడు లేకపోతే శబ్దం వినపడదు కదా.
ఓకే.
సో కాబట్టి ముగ్గురు వేరు వేరు అన్న సంగతి మనకు ఇక్కడ తెలుస్తూ ఉంది.
ఇప్పుడు ముగ్గురు వేరు వేరు అయినప్పుడు ముగ్గురిలో ముగ్గురు దేవుళ్ళేనా?
100%. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా మాట్లాడుతూ, నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా నేరస్థాపన చేయగలడా అన్నటువంటి ఒక సవాల్ చేసినాడు. ఆయనలో కూడా దైవత్వం ఉంది.
దైవత్వం ఉంది కానీ దేవుడు కాదంటారా?
దైవత్వం ఉన్న తర్వాత దేవుడు కాకుండా ఎట్లుంటాడు?
ఇప్పుడు మనిషికి కూడా దైవత్వం ఉంటే దేవుడు అయిపోతాడా?
ఖచ్చితంగా దేవుడు కూడా మనిషి దేవుడుగా కావాలనేది దేవుని కోరిక.
ఓకే.
నేను పరిశుద్ధిని కనుక పేతురు గారిలో మాట్లాడుతూ ఒకసారి చూద్దాం. అది
చూద్దాం.
పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం, 16వ వచనము 14వ వచనం చూద్దామండి.
ఓకే.
పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులే ఉండుడని వ్రాయబడి ఉన్నది.
అవును.
అంటే దేవుడు పరిశుద్ధుడంట, మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని కోరుకున్నాడు.
మన పరిశుద్ధులు ఉండాలని కోరుకున్నారు కానీ మన పరిశుద్ధం ఉన్నంత మాత్రం మన దేవుళ్ళు అయితే కాదు కదా.
ఒక రాజు ఉన్నాడండి.
ఓకే ఓకే.
రాజు కుమారుడు ఏమవుతాడు? ఫస్ట్ రాజకుమారుడు.
అవును.
రాజు వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి పట్టాభిషేకం చేస్తారు.
Okay okay.
అతను రాజకుమారుడు అయితే రాజు వెళ్ళిపోయిన తర్వాత ఇతను రాజు అవుతాడు.
అవును.
ఏమంటే రాజు కొడుకు రాజు అవ్వచ్చా?
ఓకే ఓకే. అవ్వచ్చు.
ఖచ్చితంగా అవ్వచ్చు. అలాగే దేవుని కుమారుడు దేవుడే. మనిషి కుమారుడు ఎలా అయితే మనిషి కుమారుడో, మనిషికి పుట్టినవాడు, దేవునికి పుట్టినవాడు దేవుని కుమారుడే. యోహాను సువార్తలో అంటాడు, వాక్యం వలన వీరిని కంటిని అంటాడు. కాబట్టి దేవునికి వాక్యం వలన పుట్టినవారు ఎవరైనా అంటే వాక్యానుసారంగా జీవించే వాళ్ళు, దైవత్వంలో ఉన్నవారు. మనకందరికీ అంటే కూడా ఎక్కువగా యేసుక్రీస్తు వారు మనం ఆపాదించదు. ఎందుకంటే మోషే గారు కూడా ఒక మాట వినకపోవడం కూడా తప్పే.
అవును.
కానీ యేసుక్రీస్తులో మనం చూస్తే ఆలోచనలో కానీ, మాటలో కానీ, ప్రవర్తనలో కానీ 100% నిరూపించినాడు.
ఓకే.
కాబట్టి ఒకవేళ మనిషిలో ఏదైనా కొదవ ఉన్నా కూడా అవి క్షమిస్తానని చెప్పాడు దేవుడు.
అవును. సరే, నేనేమంటున్నానంటే మరొకసారి, యేసుక్రీస్తు లాగా మనం బ్రతికితే యేసుక్రీస్తు సమానం అవుతామా? నా ప్రశ్న.
సమానమైనటువంటి ప్లేస్ ఇస్తానన్నాడు యేసుక్రీస్తు.
కానీ సమానం కాదు.
ఒక పాయింట్ తక్కువేనొచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు నేను నా తండ్రి సింహాసనం మీద నేను కూర్చుంటాను, మిమ్మల్ని కూడా కూర్చోబెడతాను అన్నాడు.
ఓకే. అవును,
అంటే భూమి మీద మనము తప్పు చేస్తామా చేయమా?
చేస్తాం.
ఖచ్చితంగా ఏదో చిన్న పొరపాటు చేస్తాం.
పొరపాటు.
యేసుక్రీస్తులాగా మనం ఉండలేము.
అవును.
అయినా కూడా వాటిని క్షమించి నా పక్కన మీరు ఉండులాగున నేను మళ్ళీ మిమ్మల్ని వచ్చి తీసుకుపోతానని చెప్పారు.
ఓకే, అది ఓకే.
సో కాబట్టి
నేను అనేది ఏంటంటే, యేసుక్రీస్తు లాగా పుట్టినప్పటి నుంచి ఒకవేళ యేసుక్రీస్తు లాగా బ్రతికి చనిపోతే యేసుక్రీస్తు సమానం అవుతామా కాదా?
ఎగ్జాక్ట్లీ అవుతాం.
ఎగ్జాక్ట్ అవుతామా?
ఖచ్చితంగా. ఆ ప్రమాణం కూడా చేసినాడు కదా యేసుక్రీస్తు, నేను వెళ్ళిపోయి మళ్ళీ వస్తాను, మిమ్మల్ని నా యొద్ద ఉండటానికి తీసుకొని పోతాను.
అది ఓకే.
పౌలు గారు కూడా ఒకసారి మాట్లాడుతూ, నేను క్రీస్తు పోలి ఉన్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడు అని చెప్తాడు.
ఓకే ఓకే ఇంకోటి నడుచుకోండి.
అంటే క్రీస్తుని పోలి నడుచుకున్నాడా? మనం నడుచుకోవచ్చా?
నడుచుకోవచ్చు.
అది పాసిబులే, నడుచుకోవచ్చు.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి నాకేం అర్థమవుతుందంటే బ్రదర్, యేసుక్రీస్తులాగా మనం బ్రతికితే యేసుక్రీస్తు సమానంగా సమానులము అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటారు.
ఖచ్చితంగా ఉన్నాయి.
అంటే దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే BOUI వాళ్ళు యేసుక్రీస్తును చిన్నగా చూపిస్తున్నారని చాలామంది ఆలోచన. దీన్ని బట్టి దీనికి మీ సమాధానం?
ఇక్కడ చిన్నగా చూసేది ఏం లేదండి, నేను చెప్పాను కదా, దేవుని తర్వాత అంతటి స్థానాన్ని యేసుక్రీస్తుకి ఇస్తారు.
ఓకే, ఓకే,
యేసుక్రీస్తుకి ఇస్తారు. యేసుక్రీస్తు కూడా నా లాగా మీరు జీవిస్తే నేను ఉండే స్థలంలో మిమ్మల్ని కూడా కూర్చోబెడతానని చెప్పాడు కదా.
కూర్చోబెడతారు. ఓకే,
కానీ అది నేను చెప్తున్నా, ప్రవర్తనలో మనం యేసుక్రీస్తుతో సమానంగా కాలేమని చెప్తున్నా.
కాలేం. ఓకే, ప్రవర్తన కాలేం,
ప్రవర్తనలో కాలేం, కాలేం, ఆయనలాగా మనం ఉండలేం. చిన్న చిన్న మిస్టేక్ చేసినా అవి క్షమిస్తాడు కదా, అవి మనసులో పెట్టుకోని అని చెప్పాడు ఆయన దేవుడు.
మిస్టేక్ ఉంటుంది. ఓకే,
పెట్టుకోనందువల్ల యేసుక్రీస్తుతో సమానంగా చూస్తున్నాడు, అంతేగాని మనం యేసుక్రీస్తుతో సమానం అని కాదు.
కాదు. ఓకే
మనం క్షమించడం వలన ఆయనతో సమానంగా చూస్తున్నాడు, కానీ ప్రాధాన్యత యేసుక్రీస్తుకే ఉంటుంది ఎప్పుడైనా.
Okay okay brother.